కలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం వేద వేదాంగాలు చెవులార విందాం దక్షిణ కాశీగా పేరుగాంచిన వేమ్రవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవాలయం నందు మహాశివరాత్రి ఉత్సవంలో సాంప్రదాయబద్ధంగా అత్యంత వైభవంగా ఇరవై ఐదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు నిర్వహించడానికి జిల్లా కలెక్టర్ గారి ఒక ఆదేశంలో ప్రకారం అన్ని డిపార్ట్మెంట్ల అధికారుల సహాయ సహకారాలతో భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయడానికి కార్యాచరణ సిద్ధం చేయడం జరిగింది కార్యాచరణతో పాటుగా అన్ని ఏర్పాట్లు కూడా దాదాపుగా పూర్తి స్థాయికి చేరుకున్నాయని చెప్పి తెలియజేస్తూ మహాశివరాత్రి సందర్భంగా దాదాపుగా ఒక నాలుగు లక్షల మంది స్వామివారిని దర్శించుకోవడానికి కోడెంగుకు చెల్లించుకోవడానికి వస్తారని చెప్పి అంచనా వేస్తున్నాము ఆ ఒక్క అంచనా ప్రకారంగా వచ్చే భక్తుల కోసం అని చెప్పి దాదాపుగా ఐదు లక్షల నటులను కూడా మేము సిద్ధపరుస్తున్నాము దాంతోపాటుగా కూలికూర ప్యాకెట్లు కూడా సిద్ధపరుస్తున్నాము వచ్చే భక్తులకి వారు ఉపవాసం దీక్షలో ఉంటారు కాబట్టి క్యూ లైన్లలో మత్ నీటి వసతి బటర్ మిల్క్ తర్వాత పండ్లు కూడా మేము అందజేస్తున్నాము దాంతోపాటుగానే టిఫిన్స్ కూడా మేము ఉదయం ఎనిమిది ఏడు ఏడు ఎనిమిది గంటల నుంచి మొదలుపెట్టి సాయంత్రం వరకు కూడా ఉచిత టిఫిన్స్ కూడా ఒక పార్కింగ్ స్థలంలో కూడా ఈ స్టాల్స్ ఏర్పాటు చేసి అక్కడ కూడా అందజేయడం జరుగుతుంది వచ్చే భక్తులు కూడా ఎటు ఏదైనా అనారోగ్యం బాలవుతారనే ఉద్దేశ ఉద్దేశంతో ఒక మెడికల్ క్యాంప్స్ కూడా వివిధ ప్రాంతాల్లో మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో మేము అరేంజ్ చేయడం జరిగింది దాంట్లో కావాల్సిన ఒక మెడిసిన్స్ కూడా మేము అక్కడ వారి కోసం అని చెప్పి అరేంజ్ చేయడం జరిగింది వచ్చే భక్తులు వివిధ దూర్ సుదూర ప్రాంతాల్లో వస్తారు కాబట్టి ఏ టీఎస్ఆర్టీసీ వారితో మాట్లాడి కరీంనగర్లోని పదమూడు రీజన్స్ నుంచి ఎనిమిది వందల యాభై ఏడు బస్సులు కూడా ప్రయాణికుల సౌకర్యార్థం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే బస్టాండ్ నుంచి దేవస్థానానికి రావడానికి పద్నాలుగు ఉచిత బస్సులు కూడా మూడు రోజుల పాటుగా మేము నిరంతరంగా నడిపించడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ధర్మగుండంలో ఉన్న నీటిని ఎప్పటికప్పుడు శుద్ధిపరిచేలాగే కూడా మిషన్ భగీరథ వారి ఒక సహకారంతో ఆ ఒక నీటిని కూడా శుద్ధిపరుస్తూ ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ కూడా దాన్ని నింపడం జరుగుతుంది అలాగే కళ్యాణ కట్టలు కూడా ఈ రెండు కళ్యాణ కట్టలు ఉన్నాయి ప్రస్తుతానికి దాన్ని ఒక ఇంకొక నా రెండు కళ్యాణ కట్టలు కూడా అదనంగా మేము ఏర్పాటు చేసి ఆ ఒక కళ్యాణ కట్టలో బ్రాహ్మణులు కూడా ట్వంటీ ఫోర్ అవర్సు త్రీ డేస్ పనిచేసేలాగా కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఈ యొక్క స్వామివారికి మొక్కు చెల్లించుకోవడానికి వచ్చే భక్తులకి అలాగే క్యూ ప్రత్యేకమైన క్యూ కోడే క్యూ లైన్లో భక్తులకి మూడు తర్వాత స్పెషల్ దర్శనము విఐపి దర్శనాలు ఎవరికి వాళ్ళకే ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్స్ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది తర్వాత ఇంకా వచ్చే భక్తుల యొక్క కాలక్షేప నిమిత్తము రాత్రులు జాగరణ ఉంటారు కాబట్టి సాంస్కృతిక శాఖ వారితో మాట్లాడి ఒక ఏడు వందల మంది కళాకారులను రెండు రోజుల పాటు కూడా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకోవడం కోసం అని చెప్పి ఏర్పాటు చేయడం జరుగుతుంది శివార్చన వేదిక పైన ఆ ఒక్క కార్యక్రమాలు వీక్షించడానికి దాదాపుగా పదిహేను వేల మంది భక్తులు ఒకేసారి కూర్చుండటానికి కూడా మేము ఆ యొక్క శివార్చన వేదిక ముందు వాళ్ళకు ఒక అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతుంది దాంట్లోనే గ్యాలరీస్ కట్టేసి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది తర్వాత పార్కింగ్ స్థలాలు కూడా ఒక ఐదు పార్కింగ్ స్థలాలు కూడా ఎయిర్ పోలీసు వారితో మాట్లాడి మేము అరేంజ్ చేయడం జరిగింది తర్వాత భద్రతా విషయాల గురించి జిల్లా ఎస్పీ గారు కూడా ఇప్పటికే మూడు దఫాలుగా వారు ఆలయాన్ని సందర్శించి ఒక భద్రతా ఏర్పాట్లలో క్యూ లైన్లో భక్తులని ఎంట్రీ పాయింట్స్ ఎగ్జిట్ పాయింట్స్ అత్యవసరంగా భక్తులు ఏదన్నా సిక్ అయితే వాళ్ళకు కూడా తీసుకెళ్ళడానికి ఆ ఒక్క పాయింట్స్ కూడా వాళ్ళు ఏర్పా వారు సూచించడం జరిగింది దాని ప్రకారం ఆ ఒక్క లైన్స్ కూడా తర్వాత మిగతా ఒక అరేంజ్మెంట్స్ కూడా ఒక పోలీస్ శాఖ వారి సూచనల ప్రకారం మేము చేయడం జరుగుతుంది ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఎనిమిది ఫైర్ ఇంజన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇంకా మిగతా ఏర్పాట్లన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది భక్తులకు ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో వచ్చినప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆ టోల్ ఫ్రీ నెంబర్ వన్ ఎయిట్ డబల్ జీరో ఫోర్ టూ ఫైవ్ టూ జీరో త్రీ ఎయిట్ అలాగే ల్యాండ్లైన్ వచ్చేసి జీరో ఎయిట్ సెవెన్ టూ త్రీ టూ త్రీ సిక్స్ జీరో ఫోర్ జీరో ఈ రెండు నెంబర్స్ కూడా ఎప్పుడు ఏ భక్తులకు ఎటువంటి ఆపద జరిగినా వాళ్ళు రెండు నెంబర్స్ కాల్ చేస్తే ఇమీడియట్గా పోలీస్ సిబ్బంది అలాగే దేవాలయ సిబ్బంది కూడా మెడికల్ సిబ్బంది కూడా అందుబాటులో ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాము ఈ యొక్క భద్రత దృ భద్రతా చర్యల్లో భాగంగానే ప్రస్తుతం దేవాలయం నందు రెండు వందల నలభై సిసి కెమెరాస్ ఉన్నాయి దానికి అదనంగా ఇంకొక నూట ఎనభై సిసి కెమెరాస్ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం తాత్కాలిక సీసీ కెమెరాస్ కూడా లడ్డూలకు సంబంధించిన కౌంటర్ అదనంగా ఉన్నాయి తయారు లడ్డూల కౌంటర్లు కూడా పులిహోర కౌంటర్ లడ్డూ కౌంటర్స్ కూడా రెండు కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది దాదాపుగా రెండు ప్రదేశాల్లో ఒక ఒక ప్రదేశంలో ఒక ఆరు కౌంటర్సు ఇంకో ప్రదేశంలో ఒక ఐదు కౌంటర్సు పెట్టేసి భక్తులకు నిరంతరంగా ప్రసాదాలు అందించడానికి కూడా మేము ఏర్పాటు చేయడం తెలియజేస్తాం మహాశివరాత్రి జాతర పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు ఇరవై ఐదవ తారీఖు రోజు సాయంత్రం ఏడు గంటలకు స్వామివారికి సమర్పించడం జరుగుతుంది అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా అదే రోజు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది తర్వాత ఈ యొక్క శివరాత్రి ఉత్సవంలోకి రావాల్సిందిగా ప్రముఖులందరికీ కూడా ఆహ్వాన పత్రికలు అందించడం జరిగింది ప్రచార నిమిత్తం పాల్ పోస్టర్స్ ద్వారా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు కూడా మేము పంపించి ఆ వాల్ పోస్టర్స్ కూడా అతికించడం జరిగింది పక్క రాష్ట్రమైన మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా వాల్ పోస్టర్స్ పంపించి అన్ని ప్రముఖమైన దేవాలయాల్లో ప్రచార నిమిత్తము మేము ఆ వాల్ పోస్టర్స్ అతికించడం జరిగిందని తెలియజేస్తుంది కావున భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకొని శివరాత్రి సందర్భంగా స్వామివారిని దర్శించుకొని తరించవలసిందిగా మనవి చేస్తుంది దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి నందు మహాశివరాత్రి ఉత్సవములు సాంప్రదాయబద్ధంగా అత్యంత వైభవంగా ఇరవై ఐదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు నిర్వహించడానికి జిల్లా కలెక్టర్ గారి ఒక ఆదేశము ప్రకారం అన్ని డిపార్ట్మెంట్ల అధికారుల సహాయ సహకారాలతోటి భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయడానికి కార్యాచరణ సిద్ధం చేయడం జరిగింది కార్యాచరణతో పాటుగా అన్ని ఏర్పాట్లు కూడా దాదాపుగా పూర్తి స్థాయికి చేరుకున్నాయని తెలియజేస్తూ మహాశివరాత్రి సందర్భంగా దాదాపుగా ఒక నాలుగు లక్షల మంది స్వామివారిని దర్శించుకోవడానికి కోడెంకు చెల్లించుకోవడానికి వస్తారని చెప్పి అంచనా వేస్తున్నాము ఆ ఒక్క అంచనా ప్రకారంగా వచ్చే భక్తుల కోసం అని చెప్పి దాదాపుగా ఐదు లక్షల తో పాటుగా పులిహోర ప్యాకెట్లు కూడా సిద్ధపరుస్తున్నాము వచ్చే భక్తులకి వారు ఉపవాసం దీక్షలో ఉంటారు కాబట్టి క్యూ లైన్లలో మత్ నీటి వసతి బటర్ మిల్క్ తర్వాత పండ్లు కూడా మేము అందజేస్తున్నాము దాంతో పాటుగానే ఫ్రీ టిఫిన్స్ కూడా మేము ఉదయం ఎనిమిది ఏడు ఏడు ఎనిమిది గంటల నుంచి మొదలుపెట్టి సాయంత్రం వరకు కూడా ఉచిత టిఫిన్స్ కూడా ఒక పార్కింగ్ స్థలంలో కూడా ఈ స్టాల్స్ ఏర్పాటు చేసి అక్కడ కూడా అందజేయడం జరుగుతుంది వచ్చే భక్తులు కూడా ఎటు ఏదైనా అనారోగ్యం పాలవుతారని అవుతారనే ఉద్దేశ ఉద్దేశంతో ఒక మెడికల్ క్యాంప్స్ కూడా వివిధ ప్రాంతాల్లో మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో మేము అరేంజ్ చేయడం జరిగింది దాంట్లో కావాల్సిన ఒక మెడిసిన్స్ కూడా మేము అక్కడ వారి కోసం అని చెప్పి అరేంజ్ చేయడం జరిగింది వచ్చే భక్తులు వివిధ సుదూర ప్రాంతాల్లో వస్తారు కాబట్టి ఏ టిఎస్ఆర్టీసీ వారితో మాట్లాడి కరీంనగర్లోని పదమూడు రీజన్స్ నుంచి ఎనిమిది వందల యాభై ఏడు బస్సులు కూడా ప్రయాణికుల సౌకర్యార్థం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే బస్ స్టాండ్ నుంచి దేవస్థానానికి రావడానికి పద్నాలుగు ఉచిత బస్సులు కూడా మూడు రోజుల పాటుగా మేము నిరంతరంగా నడిపించడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ధర్మగుండంలో ఉన్న నీటిని ఎప్పటికప్పుడు శుద్ధిపరచేలాగే కూడా మిషన్ భగీరథ వారి ఒక సహకారంతో ఆ ఒక నీటిని కూడా శుద్ధిపరుస్తూ ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ కూడా దాన్ని నింపడం జరుగుతుంది అలాగే కళ్యాణ కట్టలు కూడా రెండు కళ్యాణ కట్టలు ఉన్నాయి ప్రస్తుతానికి దాన్ని ఒక ఇంకొక నా రెండు కళ్యాణ కట్టలు కూడా అదనంగా మేము ఏర్పాటు చేసి ఆ ఒక కళ్యాణ కట్టలో నాయబ్రాహ్మణులు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ త్రీ డేస్ పనిచేసేలాగా కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఈ యొక్క స్వామివారికి మొక్కు చెల్లించుకోవడానికి వచ్చే భక్తులకి అలాగే క్యూ ప్రత్యేకమైన క్యూ కోడె క్యూ లైన్లో భక్తులకి మూడు తర్వాత స్పెషల్ దర్శనము విఐపి దర్శనాలు ఎవరికి వాళ్ళకే ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్స్ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది తర్వాత ఇంకా వచ్చే భక్తుల యొక్క కాలక్షేప నిమిత్తము రాత్రులు జాగరణ ఉంటారు కాబట్టి సాంస్కృతిక శాఖ వారితో మాట్లాడి ఒక ఏడు వందల మంది కళాకారులను రెండు రోజుల పాటు కూడా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకోవడం కోసం అని చెప్పి ఏర్పాటు చేయడం జరుగుతుంది శివార్చన వేదిక పైన ఆ యొక్క కార్యక్రమాలు వీక్షించడానికి దాదాపుగా పదిహేను వేల మంది భక్తులు ఒకేసారి కూర్చుండీ కూడా మేము ఆ యొక్క శివార్చన వేదిక ముందు వాళ్ళకు ఒక అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతుంది దాంట్లోనే గ్యాలరీస్ కట్టేసి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది తర్వాత పార్కింగ్ స్థలాలు కూడా ఒక ఐదు పార్కింగ్ స్థలాలు కూడా ఏర్పా పోలీసు వారితో మాట్లాడి మేము అరేంజ్ చేయడం జరిగింది తర్వాత భద్రతా విషయాల గురించి జిల్లా ఎస్పీ గారు కూడా ఇప్పటికే మూడు దఫాలుగా వారు ఆలయాన్ని సందర్శించి ఒక భద్రతా ఏర్పాట్లలో క్యూ లైన్లలో భక్తులని ఎంట్రీ పాయింట్స్ ఎగ్జిట్ పాయింట్స్ అత్యవసరంగా భక్తులు ఏదన్నా సిక్ అయితే వాళ్ళకు కూడా తీసుకెళ్ళడానికి ఆ ఒక్క పాయింట్స్ కూడా వాళ్ళు ఏర్పా వారు సూచించడం జరిగింది దాని ప్రకారం ఆ ఒక్క క్యూ లైన్స్ కూడా తర్వాత మిగతా ఒక అరేంజ్మెంట్స్ కూడా ఒక పోలీస్ శాఖ వారి సూచనల ప్రకారం మేము చేయడం జరుగుతుంది ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఎనిమిది ఫైర్ ఇంజిన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇంకా మిగతా ఏర్పాట్లన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది భక్తులకు ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో వచ్చినప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆ టోల్ ఫ్రీ నెంబర్ వన్ ఎయిట్ డబల్ జీరో ఫోర్ టూ ఫైవ్ టూ జీరో త్రీ ఎయిట్ అలాగే ల్యాండ్లైన్ వచ్చేసి జీరో ఎయిట్ సెవెన్ టూ త్రీ టూ త్రీ సిక్స్ జీరో ఫోర్ జీరో ఈ రెండు నెంబర్స్ కూడా ఎప్పుడు ఏ భక్తులకు ఎటువంటి ఆపద జరిగినా వాళ్ళు ఈ రెండు నెంబర్స్ కాల్ చేస్తే ఇమీడియట్గా పోలీస్ సిబ్బంది అలాగే దేవాలయ సిబ్బంది కూడా మెడికల్ సిబ్బంది కూడా అందుబాటులో ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాము ఈ యొక్క భద్రత భద్రతా చర్యల్లో భాగంగానే ప్రస్తుతం దేవాలయం నందు రెండు వందల నలభై సిసి కెమెరాస్ ఉన్నాయి దానికి అదనంగా ఇంకొక నూట ఎనభై సిసి కెమెరాస్ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం తాత్కాలిక సీసీ కెమెరాస్ కూడా లడ్డూలకు సంబంధించిన కౌంటర్ లడ్ తయారు లడ్డు లడ్డూల కౌంటర్లు కూడా పులిహోర కౌంటర్లు లడ్డూ కౌంటర్స్ కూడా రెండు కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది దాదాపుగా రెండు ప్రదేశాల్లో ఒక ఒక ప్రదేశంలో ఒక ఆరు కౌంటర్సు ఇంకో ప్రదేశంలో ఒక ఐదు కౌంటర్సు పెట్టేసి భక్తులకు నిరంతరంగా ప్రసాదాలు అందించడానికి కూడా మేము ఏర్పాటు చేయడం అనేది తెలియదు మహాశివరాత్రి జాతర పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం తరఫున వస్త్రాలు ఇరవై ఐదో తారీఖు రోజు సాయంత్రం ఏడు గంటలకు స్వామివారికి సమర్పించడం జరుగుతుంది అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా అదే రోజు స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించడం జరుగుతుంది తర్వాత ఈ యొక్క శివరాత్రి ఉత్సవంలోకి రావాల్సిందిగా ప్రముఖులందరికీ కూడా ఆహ్వాన పత్రికలు అందించడం జరిగింది ప్రచార నిమిత్తం వాల్ పోస్టర్స్ ద్వారా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు కూడా మేము పంపించి ఆ వాల్ పోస్టర్స్ కూడా అతికించడం జరిగింది పక్క రాష్ట్రమైన మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా వాల్ పోస్టర్స్ పంపించి అన్ని ప్రముఖమైన దేవాలయాల్లో ప్రచార నిమిత్తము మేము ఆ వాల్ పోస్టర్స్ అతికించడం జరిగిందని తెలియజేస్తుంది కావున భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకొని శివరాత్రి సందర్భంగా స్వామివారిని దర్శించుకొని తరించవలసిందిగా మనవి చేస్తుంది దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవాలయం నందు మహాశివరాత్రి ఉత్సవములు సాంప్రదాయబద్ధంగా అత్యంత వైభవంగా ఇరవై ఐదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు నిర్వహించడానికి జిల్లా కలెక్టర్ గారి ఒక ఆదేశము ప్రకారం అన్ని డిపార్ట్మెంట్ల అధికారుల సహాయ సహకారములతోటి భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయడానికి కార్యాచరణ సిద్ధం చేయడం జరిగింది కార్యాచరణతో పాటుగా అన్ని ఏర్పాట్లు కూడా దాదాపుగా పూర్తి స్థాయికి చేరుకున్నాయని చెప్పి తెలియజేస్తూ మహాశివరాత్రి సందర్భంగా దాదాపుగా ఒక నాలుగు లక్షల మంది స్వామివారిని దర్శించుకోవడానికి కోడెంగుకోవడానికి వస్తారని చెప్పి అంచనా వేస్తున్నాము ఆ ఒక్క అంచనా ప్రకారంగా వచ్చే భక్తుల కోసం అని చెప్పి దాదాపుగా ఐదు లక్షల లడ్డూలు కూడా మేము సిద్ధపరుస్తున్నాము దాంతోపాటుగా పులిహోర ప్యాకెట్లు కూడా సిద్ధపరుస్తున్నాము వచ్చే భక్తులకి వారు ఉపవాసం దీక్షలో ఉంటారు కాబట్టి క్యూ లైన్లలో వసినీటి వసతి బటర్ మిల్క్ తర్వాత పండ్లు కూడా మేము అందజేస్తున్నాము దాంతోపాటుగానే ఫ్రీ టిఫిన్స్ కూడా మేము ఉదయం ఎనిమిది ఏడు ఏడు ఎనిమిది గంటల నుంచి మొదలుపెట్టి సాయంత్రం వరకు కూడా ఒత్తిక టిఫిన్స్ కూడా ఒక పార్కింగ్ స్థలంలో కూడా ఈ స్టాల్స్ ఏర్పాటు చేసి అక్కడ కూడా అందజేయడం జరుగుతుంది వచ్చే భక్తులు కూడా ఇటు ఏదైనా అనారోగ్యం బాగా అవుతారనే ఉద్దేశంతో ఒక మెడికల్ క్యాంప్స్ కూడా వివిధ ప్రాంతాల్లో మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో మేము అరేంజ్ చేయడం జరిగింది దాంట్లో కావాల్సిన ఒక మెడిసిన్స్ కూడా మేము అక్కడ వారి కోసం అని చెప్పి అరేంజ్ చేయడం జరిగింది వచ్చే భక్తులు వివిధ దూరు సుదూర ప్రాంతాల్లో వస్తారు కాబట్టి ఏ టీఎస్ఆర్టీసీ వారితో మాట్లాడి కరీంనగర్లోని పదమూడు రీజన్స్ నుంచి ఎనిమిది వందల యాభై ఏడు బస్సులు కూడా ప్రయాణికుల సౌకర్యార్థం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే బస్టాండ్ నుంచి దేవస్థానానికి రావడానికి పద్నాలుగు ఉచిత బస్సులు కూడా మూడు రోజుల పాటుగా మేము నిరంతరంగా నడిపించడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ధర్మగుండంలో ఉన్న నీటిని ఎప్పటికప్పుడు శుద్ధిపరచేలాగా కూడా మిషన్ భగీరథ వారి ఒక సహకారంతో ఆ ఒక నీటిని కూడా శుద్ధిపరుస్తూ ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ కూడా దానికి నింపడం జరుగుతుంది అలాగే కళ్యాణ కట్టలు కూడా రెండు కళ్యాణ కట్టలు ఉన్నాయి ప్రస్తుతానికి దాన్ని ఒక ఇంకొక నా రెండు కళ్యాణ కట్టలు కూడా అదనంగా మేము ఏర్పాటు చేసి ఆ ఒక కళ్యాణ కట్టలో బ్రాహ్మణులు కూడా ట్వంటీ ఫోర్ అవర్సు త్రీ డేస్ పనిచేసేలాగా కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఈ యొక్క స్వామివారికి మొక్కు చెల్లించుకోవడానికి వచ్చే భక్తులకి అలాగే క్యూ ప్రత్యేకమైన క్యూ కో క్యూ లైన్లో భక్తులకి మూడు తర్వాత స్పెషల్ దర్శనము విఐపి దర్శనాలు ఎవరికి వాళ్ళకే ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్స్ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది తర్వాత ఇంకా వచ్చే భక్తుల యొక్క కాలక్షేప నిమిత్తము రాత్రులు జాగరణ ఉంటారు కాబట్టి సాంస్కృతిక శాఖ వారితో మాట్లాడి ఒక ఏడు వందల మంది కళాకారులను రెండు రోజుల పాటు కూడా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకోవడం కోసం అని చెప్పి ఏర్పాటు చేయడం జరుగుతుంది శివార్చన వేదిక పైన ఆ ఒక్క కార్యక్రమాలు వీక్షించడానికి దాదాపుగా పదిహేను వేల మంది భక్తులు ఒకేసారి కూర్చుండటానికి కూడా మేము ఆ శివార్చన వేదిక ముందు వాళ్ళకు ఒక అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతుంది దాంట్లోనే గ్యాలరీస్ కట్టేసి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది తర్వాత పార్కింగ్ స్థలాలు కూడా ఒక ఐదు పార్కింగ్ స్థలాలు కూడా ఎయిర్ పోలీసు వారితో మాట్లాడి మేము అరేంజ్ చేయడం జరిగింది తర్వాత భద్రతా విషయాల గురించి జిల్లా ఎస్పీ గారు కూడా ఇప్పటికే మూడు దఫాలుగా వారు ఆలయాన్ని సందర్శించి ఒక భద్రతా ఏర్పాట్లలో క్యూ లైన్లో భక్తులని ఎంట్రీ పాయింట్స్ ఎగ్జిట్ పాయింట్స్ అత్యవసరంగా భక్తులు ఏదన్నా సిక్ అయితే వాళ్ళకు కూడా తీసుకెళ్ళడానికి ఆ ఒక్క పాయింట్స్ కూడా వాళ్ళు ఏర్పాటు వారు సూచించడం జరిగింది దాని ప్రకారం ఆ ఒక్క క్యూ లైన్స్ కూడా తర్వాత మిగతా ఒక అరేంజ్మెంట్స్ కూడా ఒక పోలీస్ శాఖ వారి సూచనల ప్రకారం మేము చేయడం జరుగుతుంది ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఎనిమిది ఫైర్ ఇంజిన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇంకా మిగతా ఏర్పాట్లన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది భక్తులకు ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో వచ్చినప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆ టోల్ ఫ్రీ నెంబర్ వన్ ఎయిట్ డబల్ జీరో ఫోర్ టూ ఫైవ్ టూ జీరో త్రీ ఎయిట్ అలాగే ల్యాండ్లైన్ వచ్చేసి జీరో ఎయిట్ సెవెన్ టూ త్రీ టూ త్రీ సిక్స్ జీరో ఫోర్ జీరో ఈ రెండు నెంబర్స్ కూడా ఎప్పుడు ఏ భక్తులకు ఎటువంటి ఆపద జరిగినా వాళ్ళు రెండు నెంబర్స్ కాల్ చేస్తే ఇమీడియట్గా పోలీస్ సిబ్బంది అలాగే దేవాలయ సిబ్బంది కూడా మెడికల్ సిబ్బంది కూడా అందుబాటులో ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాము ఈ యొక్క భద్రత దృ భద్రతా చర్యల్లో భాగంగానే ప్రస్తుతం దేవాలయం నందు రెండు వందల నలభై సిసి కెమెరాస్ ఉన్నాయి దానికి అదనంగా ఇంకొక నూట ఎనభై సిసి కెమెరాస్ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము తాత్కాలిక సీసీ కెమెరాస్ కూడా లడ్డూలకు సంబంధించిన కౌంటర్స్ అదనంగా ఉన్నాయి లడ్ తయారీ చేసి లడ్డూల కౌంటర్లు కూడా పులిహోర కౌంటర్ లడ్డూ కౌంటర్స్ కూడా రెండు కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది దాదాపుగా రెండు ప్రదేశాల్లో ఒక ఒక ప్రదేశంలో ఒక ఆరు కౌంటర్సు ఇంకో ప్రదేశంలో ఒక ఐదు కౌంటర్సు పెట్టేసి భక్తులకు నిరంతరంగా ప్రసాదాలు అందించడానికి కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది తెలియజేశాం మహాశివరాత్రి జాతర పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం తరఫున వస్త్రాలు ఇరవై ఐదో తారీఖు రోజు సాయంత్రం ఏడు గంటలకు స్వామివారికి సమర్పించడం జరుగుతుంది అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా అదే రోజు స్వామివారికి వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది తర్వాత ఈ యొక్క శివరాత్రి ఉత్సవంలోకి రావాల్సిందిగా ప్రముఖులందరికీ కూడా ఆహ్వాన పత్రికలు అందించడం జరిగింది ప్రచార నిమిత్తం పాల్ పోస్టర్స్ ద్వారా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు కూడా మేము పంపించి ఆ వాల్ పోస్టర్స్ కూడా అతికించడం జరిగింది పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా వాల్ పోస్టర్స్ పంపించి అన్ని ప్రముఖమైన దేవాలయాల్లో ప్రచార నిమిత్తము మేము ఆ వాల్ పోస్టర్స్ అతికించడం జరిగిందని తెలియజేస్తుంది కావున భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకొని శివరాత్రి సందర్భంగా స్వామివారిని దర్శించుకొని తరించవలసిందిగా మనవి చేస్తుంది దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవాలయం నందు మహాశివరాత్రి ఉత్సవములు సాంప్రదాయబద్ధంగా అత్యంత వైభవంగా ఇరవై ఐదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు నిర్వహించడానికి జిల్లా కలెక్టర్ గారి ఒక ఆదేశము ప్రకారం అన్ని డిపార్ట్మెంట్ల అధికారుల సహాయ సహకారములతో భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయడానికి కార్యాచరణ సిద్ధం చేయడం జరిగింది కార్యాచరణతో పాటుగా అన్ని ఏర్పాట్లు కూడా దాదాపుగా పూర్తి స్థాయికి చేరుకున్నాయని చెప్పి తెలియజేస్తూ మహాశివరాత్రి సందర్భంగా దాదాపుగా ఒక నాలుగు లక్షల మంది స్వామివారిని దర్శించుకోవడానికి కోడెంగు చెల్లించుకోవడానికి వస్తారని చెప్పి సాయంత్రం వరకు కూడా ఉచిత టిఫిన్స్ కూడా ఒక పార్కింగ్ స్థలంలో కూడా స్టాల్స్ ఏర్పాటు చేసి అక్కడ కూడా అందజేయడం జరుగుతుంది వచ్చే భక్తులు కూడా ఎటు ఏదైనా అనారోగ్యం పాలవుతారని అవుతారని ఉద్దేశ ఉద్దేశంతో ఒక మెడికల్ క్యాంప్స్ కూడా వివిధ ప్రాంతాల్లో మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో మేము అరేంజ్ చేయడం జరిగింది దాంట్లో కావాల్సిన ఒక మెడిసిన్స్ కూడా మేము అక్కడ వారి కోసం అని చెప్పి అరేంజ్ చేయడం జరిగింది వచ్చే భక్తులు వివిధ దూర సుదూర ప్రాంతాల్లో వస్తారు కాబట్టి ఏ టీఎస్ఆర్టీసీ వారితో మాట్లాడి కరీంనగర్లోని పదమూడు రీజన్స్ నుంచి ఎనిమిది వందల యాభై ఏడు బస్సులు కూడా ప్రయాణికుల సౌకర్యార్థం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే బస్ స్టాండ్ నుంచి దేవస్థానానికి రావడానికి పద్నాలుగు ఉచిత బస్సులు కూడా మూడు రోజుల పాటుగా మేము నిరంతరంగా నడిపించడానికి